సర్వారంలో స్వతంత్ర అభ్యర్థి తగుళ్ల సీనయ్య ముమ్మర ప్రచారం. తిప్పర్తి మండలంలోని సర్వారం గ్రామ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి తగుళ్ల సీనయ్య సోమవారం గ్రామంలో ఇంటింటికి తిరిగి ముమ్మర ప్రచారం చేసి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. సర్వారం గ్రామంలోని ప్రజలందరినీ కలుపుకొని ప్రచారం చేస్తూ ఒకసారి తనను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాభివృద్ధితో పాటు ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని అన్నారు. గ్రామ యువకులు, ప్రజలు తగుళ్ల సీనయ్యకు మద్దతు తెలిపి ప్రచారంలో పాల్గొని ఉంగరం గుర్తుకు ఓటేయాలని ఓటర్లను కోరారు. అలాగే సీనయ్య బలపరిచిన 1 నుండి 10 వార్డులలో పోటీ చేసిన వార్డు మెంబర్లను గెలిపించాలని కోరారు. తనను వార్డు మెంబర్లను అధిక మెజార్టీతో గెలిపిస్తే పార్టీలు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
తిప్పర్తి మండలం సర్వారం గ్రామం సర్పంచి స్వతంత్ర అభ్యర్థిగా రాజకీయాలకు అతీతంగా ప్రజలు, యువకులు, మేధావులు, విద్యావంతుల మద్దతుతో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా యొక్క లక్ష్యం గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే ఒకే ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా మా సర్వారం గ్రామం కొన్ని వర్గాల చేతుల్లో ఉండి సామాన్యులు, పేదలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారి ఆధిపత్యంతో బాగా అణగదొక్కబడి ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మా గ్రామం పూర్తి స్థాయిలో అభివృద్ధి కాలేదు. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నీటి సమస్య కానీ, వీధి లైట్లు కానీ ఎలాంటి సమస్య పరిష్కారం కాలేదు. కనీసం గ్రామంలో ఉన్న చెరువులు, కుంటలు కూడా ఎండిపోయే పరిస్థితి నెలకొన్నది. దాంతో భూగర్భ సమస్య కూడా తీవ్రంగా ఉన్నది. ప్రజల్లో సామాజిక సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తూ గ్రామాన్ని అన్ని రంగాల్లో అన్ని అంశాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా పనిచేస్తానని ప్రజలకు హామీ ఇస్తూ ప్రజలందరూ కూడా ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మీద గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా 10 వార్డు మెంబర్లను కూడా భారీ మీద గెలిపిస్తే సర్పంచ్, ఉప సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రజలకు హామీ ఇస్తున్నాం.
తిప్పర్తి మండలం సర్వారం గ్రామం సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా తగుళ్ళ శ్రీనుని మేమందరం యువకులం అందరం కూడా కలిసి నిలబెట్టడం జరిగింది. నేను ఈ గ్రామంలో 7వ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్కరం కలిసి, యువత అంతా కలిసి ఒక చదువుకున్న వ్యక్తిని సర్పంచ్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా ముందుండి అతన్ని ప్రచారంలో పాల్గొంటున్నాం. అయితే జనాల నుంచి కూడా భారీ స్పందన వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ ఒక్కసారి ఉంగరం గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో తగుల శ్రీను గారిని గెలిపించాలని వారందరినీ వేడుకుంటున్నాను.
మూడో వార్డు నెంబర్గా సగుల సీను వారి తరపు నుంచి పోటీ చేస్తున్నాను. మా ఊర్లో గత 20 సంవత్సరాల నుంచి వేరే వ్యక్తులు పరిపాలన చేస్తారు కానీ ఎలాంటి అభివృద్ధి కానీ, ఊర్లో వీధిలో ఉన్న రోడ్లు కానీ, లైట్లు కానీ ఇలాంటివి ఏవి చేయలేదు. అందువలన మేము ఎన్నిసార్లు కూడా పోయి వారి దగ్గరికి పోయి అడిగితే మీ ఎలాంటి స్పందన లేదు. ఏమన్నంటే ఏంద్రా ఏంద్రా అనే మాటలు వస్తాయి. అందువలన మేము భారీ ఎత్తున సగుల శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేస్తూ వార్డు మెంబర్గా నిలిచి వారిని గెలిపించాలని ప్రజలను కూడా కోరుతున్నాను.
మా గ్రామం గత 20 సంవత్సరాల నుంచి అన్ని గ్రామాలలో చూసుకుంటే చాలా వెనుకబడి ఉన్నది. ఎక్కడ చూసినా సిసి రోడ్లు లేవు, వీధి లైట్లు లేవు, కరెంటు స్తంభాలు లేవు. దాన్ని గ్రహించి మేము మా యువత మొత్తం ఊరు మొత్తం కలియ తిరిగి ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు అన్ని గ్రామాలు చూసుకుంటే మన గ్రామం చాలా వెనుకబడి ఉన్నదనే ఆలోచనతోటి ఈరోజు చదువుకున్న విద్యావేత్తలు మొత్తం ఆలోచించుకొని మేమంతా ఈ నిర్ణయం తీసుకున్నాము. గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్ అభ్యర్థిని ఉంగరం గుర్తు మీద ఓటు వేసి, అదేవిధంగా 6వ వార్డు అయిన గౌన్ గుర్తుకు ఓటేసి అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించి మమ్మల్ని ఆశీర్వదిస్తే గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మేము కొనసాగుతామని మీకు మనవి చేసుకుంటున్నాను.
ఈ ప్రచారంలో మర్రి రామకృష్ణ, లలిత, మర్రి శంకర్, దయాకర్, జానయ్య, హనుమంతు, ధర్మేందర్, పాపకంటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.